ప్రజాకవి కాళోజీ చిత్ర నిర్మాణ శ్రీమతి విజయలక్ష్మి మాట్లాడుతూ, తెలంగాణ ప్రజాకవి స్వాతంత్ర సమరయోధుడు కాళోజీ నారాయణరావు గారి జీవితాన్ని వెండితెరపై ఆవిష్కరించిన విషయం ప్రేక్షకులకందరికీ తెలిసిన విషయమే. అయితే మేము ఈ సినిమాను వ్యాపారపరంగా కాకుండా కళాత్మకంగా సినిమా తీయటం జరిగింది. డిసెంబర్లో విడుదలైన ఈ సినిమా చరిత్రలో దాగి ఉన్న కాళోజీ జీవిత విశేషాలను వెండి తెరపైకి తీసుకొచ్చారంటూ విద్యార్థులు, ప్రేక్షకుల నుండి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందని ఆమె అన్నారు. అంతేకాకుండా చిత్ర దర్శకుడు ప్రభాకర్ జైని మాట్లాడుతూ, చరిత్ర కలిగిన ప్రజాకవి కాళోజీ సినిమా ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రముఖ ఈటీవీ సినిమా ఛానల్లో టెలికాస్ట్ చేయబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజాకవి కాళోజీ సినిమా చూడండి. ఈ సినిమా మీ అందరికీ నచ్చే విధంగా తీశాను. కృత్రిమత్వానికి తావే లేకుండా, అశ్లీల పదం ఒక్కటి కూడా దొర్లకుండా, రక్తపు బొట్టు కారకుండా, కాస్ట్యూమ్స్, లైటింగ్, మేకప్పే లేని సినిమా అయినా అద్భుతమైన దృశ్యకావ్యం మీ ముందుకు ఆవిష్కరించానన్న సంతృప్తి నాకు తప్పక మిగులుతుంది అని ఆయన అన్నారు.